బంద్ వాళ్ళ చిన్న
శివశంకర్ గారు. ఈ నెల 1వ తారీఖు నాడు బోరింతండ గ్రామ శివారు రోడ్డు పక్కన పార్థసారథి అనే వ్యక్తి హత్య గురి కాబడ్డాడు. దానికి సంబంధించి నిన్న గౌరవ ఎస్పీ గారు పార్థసారథి భార్య స్వప్న, ఆమె పారామీటర్ విద్యాసాగర్ని అరెస్ట్ చేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని కంటిన్యూషన్లో ఈరోజు మరో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. పార్థసారథికి భార్య స్వప్న, స్వప్నకి విద్యాసాగర్కి గత 2016 నుంచి కూడా అక్రమ సంబంధం ఉంది. అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడు కాబట్టి స్వప్న భార్య పార్థసారథిని ఎట్లయినా సరే మర్డర్ చేయాలని చెప్పేసి ఈ పార్థసారథి గురించి స్వప్న విద్యాసాగర్ని ప్రెజర్ పెడతా ఉంది. మా అడ్డు ఉన్నాడు కాబట్టి ఉన్నాడు. వీళ్ళు లాస్ట్ 1 మంత్ క్రితం వినయ్, శివశంకర్, వంశీ, ఈ వినయ్ యొక్క ఫ్రెండు, విద్యాసాగర్ ఫ్రెండు పూసం లవరాజు, వీళ్ళందరూ కూడా రక్కీ చేశారు. విద్యాసాగర్ కారులో రక్కీ చేసిన తర్వాత మన 31st నాడు పార్థసారథి వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళాడు. అప్పుడు వాళ్ళు బంధువుల్ని గృహప్రవేశం అంటే కొత్తగూడెంలో షాపింగ్ చేస్తున్నారు. షాపింగ్ చేస్తున్నప్పుడు విద్యాసాగర్కి స్వప్న ఫోన్ చేసి, మా భర్త ఈరోజు బయలుదేరి వెళ్తున్నాడు ఈవినింగ్ 7 o'clockకి, ఇది అనువైన సమయము అని చెప్పగానే అటు విషయం విద్యాసాగరు వినయ్ ఫోన్ చేసిండు, ఈరోజు మనకి సూటబుల్ టైం ఉన్నది అని చెప్పగానే ఈ విద్యాసాగరు వినాయకుడికి కారు అరేంజ్ చేసిండు, ఇన్నోవా కార్. ఆ కారుని ఈ యొక్క వినయ్ తమ్ముడైనటువంటి వంశీకి వెళ్ళి కారు చేసామని చెప్పి వంశీని కారు తీసుకుని వచ్చిండు. మధ్యలోని శివశంకర్ని ఎక్కించుకున్నారు. ఆ కారులో వినయ్, శివశంకర్, వంశీ తీసుకొని బయలుదేరినారు. ఎప్పటికప్పుడు ఈ యొక్క స్వప్న భర్తకు ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు అని తెలుసుకొని ఇది చెప్తున్నాడు, అమాయకుడు కాబట్టి. అదే విషయాన్ని మళ్ళీ విద్యాసాగర్ చెప్తున్నారు. విద్యాసాగరు ఇతనికి వినయ్ చెప్తున్నాడు. మా బాధ దగ్గర ఉన్నప్పుడు అందాజా నైట్ 8 o'clockకి సమాచారం ఇచ్చింది. ఆ సమాచారాన్ని మళ్ళీ వినయ్కి ఇచ్చారు. వినయ్ వాళ్ళ ఫాదర్ వచ్చినాడు. మహబూబాబాద్ టౌన్కి వచ్చిన తర్వాత ఈయన ఫస్ట్ కనిపించింది విద్యాసాగర్. కనిపించిన తర్వాత వీళ్ళు పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నారు. పెట్రోల్ కొట్టించుకున్న క్రమంలోని విద్యాసాగరు ముందుకెళ్ళిపోయాడు. మళ్ళీ కొంతమంది వచ్చిన తర్వాత విద్యాసాగర్ కనపడలేదు. మళ్ళీ మహబూబాబాద్ టౌన్లో ఒక బీర్ షాప్లో, వైన్ షాప్లో 3 బీర్లు తీసుకొని వాళ్ళు తాక్కుంటూ ముందుకెళ్ళారు. ముందుకెళ్ళిన తర్వాత శనిపురం శివార్లోని ఒక బాన్ షాప్ దగ్గర విద్యాసాగర్ సిగరెట్ కాల్చు కనిపించింది. మళ్ళీ సైడ్ అయిన తర్వాత వీళ్ళు ముందుకెళ్ళారు. ముందుకెళ్ళి కొంచెం నేరస్తుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు బ్యాక్ నుంచి విద్యాసాగర్ వస్తుంటే విద్యాసాగర్ యొక్క కార్కి, పార్థసారథి కార్కి వీళ్ళు అడ్డం పెట్టారు. అడ్డం పెట్టిన తర్వాత ఎప్పుడైతే కారు అడ్డం పెట్టారో ఈ పార్థసారథి రోడ్డు పక్కకి ఆగిండు. జస్ట్ కార్ టచ్ అయిందంటే
సార్, షాప్ దగ్గర విద్యాసాగర్ సిగరెట్ అవుతుందని చెప్పారు మరి.
పార్థసారథి దగ్గర సారథి ఆగుతున్నాడు.
అది మన.
అక్కడ వెళ్ళిన తర్వాత ఈ వెహికల్ పక్క జరిగిపోయింది. ఊరిపోయినామంటే విద్యాసాగర్ పార్థసారథి కారు బండి దిగి అప్పుడు అర్థమైంది వీళ్ళు నాకు చేస్తారని కొంత ముందుకు పరిగెట్టిండు. పరిగెట్టిన తర్వాత అతన్ని శివశంకరు చేజ్ చేసిండు. చేసిన తర్వాత మళ్ళీ డౌన్ దిగి అక్కడ వచ్చిన కలవట్టు ఉంది, కలవట్టులో నుంచి అక్కడ చెప్పులు జారిపోయినాయి. మళ్ళీ అతను మళ్ళీ రోడ్డు ఎక్కే క్రమంలో రోడ్డు ఎక్కుతున్నాడు. మళ్ళీ అప్పుడు ఎవరైతే ఉన్నాడో వినయ్ కుమార్ అతనికి ఆపోజిట్ వెళ్ళి బ్లాక్ చేసిండు. బ్లాక్ చేసి అతని దాడి చేయగానే హెల్మెట్ ఇట్లా కింద పడిపోయింది. వెనక నుంచి ఈ యొక్క శివశంకర్ ఒక రాడ్ తీసుకున్నాడు. ఆ రాడ్ తీసుకొని అతను తల మీద కొట్టడం వల్ల కింద పడిపోయినాడు. కింద పడిన తర్వాత చంప ఉద్దేశం మీద తన బలంగా కొట్టడం వల్ల అతను బలమైన గాయం జరిగి స్పాట్ చనిపోయిండు. కొంత ముందుకెళ్ళిన తర్వాత ఈ విషయాన్ని వినయ్ కుమార్ విద్యాసాగర్ ఫోన్ చేసి చెప్పిండు, అన్న పని అయిపోయింది చంపేసి చెప్పిండు. కొందరు పోయిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది. మళ్ళీ డౌట్ వెనక్కి వచ్చేసారు. మళ్ళీ వెహికల్స్ వస్తుంటే మళ్ళీ ముందుకెళ్ళిపోయి వాడినటువంటి బట్టలు ఈ కొత్త చంపిన క్రమంలోని ఈ యొక్క శివశంకర్ యొక్క కార్ బట్టల మీద కొంచెం బ్లడ్ పడింది. ఆ శివశంకర ఆ ప్యాంటు వాడిన రాడ్డు అన్నీ కూడా పోతూ పోతూ అన్న వేలో ఒక కలవట దగ్గర పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ వాళ్ళు ఖమ్మం వెళ్ళి, ఖమ్మం నుంచి మళ్ళీ భద్రాచలం, భద్రాచలం వెళ్ళి మళ్ళీ కారు మళ్ళీ కారు అప్పచెప్పారు. కారు ఒకసారి పెట్టిన కారు రికవర్ చేయాలి. అక్కడి నుంచి వీళ్ళు రాజమండ్రి వెళ్ళారు. వీళ్ళు ముగ్గురు బస్సు ఎక్కి మార్నింగ్ ఈయన విద్యాసాగర్ యథావిధిగా స్కూల్కి వెళ్ళారు. స్కూల్ నుంచి మళ్ళీ ఆయన రాజమండ్రి వెళ్ళారు. రాజమండ్రి నుంచి వీళ్ళందరూ మళ్ళీ నలుగురు కలుసుకొని విద్యాసాగర్ కారులో ఎక్కి వాళ్ళు జగ్గంపేట, ఆంధ్రాలో జగ్గంపేట విలేజ్ నుంచి వాళ్ళు అక్కడ జడ్డింగన్నవరం వెళ్ళారు. బట్ విద్యాసాగర్ మాత్రము అక్కడి నుంచి ఇతను వెళ్ళిపోయినాడు. వీళ్ళు ఎప్పుడైతే విద్యాసాగర్ కనెక్ట్ తగ్గిపోయింది, కనెక్ట్ లేదో వీళ్ళు డౌట్ వచ్చింది సమ్ జరిగిందని. ఈరోజు మళ్ళీ వాళ్ళు కొత్తగూడెం వస్తే కొత్తగూడెంలో ఈరోజు పట్టుకొని విచారణ జరిగింది. వీళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేస్తున్నాం. ఇంకో వ్యక్తి కూడా పరారులో ఉన్నాడు, ఈయన కుసుమ్ లవరాజ్ అన్న వ్యక్తి, అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాం, తెచ్చి కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం. Thank you.